రాజ్యాధికారం అనేది, రాజ్యాధికారము ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్గానికో, ఒక ప్రాంతానికో ఎలా సాధ్యమవుతుంది? సాధ్యమవుతుందా? మీరు చెప్పండి. రాజ్యాధికారము ఇలా ఎలా సాధ్యమవుతుంది? గతంలో సామెత ఒకటి ఉంది, వినేవాడు ఉంటే చెప్పేవాడు చెవిలో పూలు పెట్టి ఏదైనా చెప్తాడని. మా ఊర్లో ఒక కథ జరిగింది. ఏం జరిగిందంటే, నీళ్ళల్లో నుంచి పాము వచ్చి ఒకరిని కరిసి వెళ్ళిపోతూ ఉంటే ఈ చూసేటటువంటి వాడు అది నేల పాములని కరిసింది, ఏం చేయదులే అని మాట్లాడతాడు. వీడు మాట్లాడే లోపు వీడు కోమాలోకి వెళ్ళిపోతాడు. కరిసి వెళ్ళేటటువంటి పాము కట్ల పాము వీడికి కరిసింది. వాస్తవంగా ఈ సమాజంలో ఏం జరిగిద్దంటే, ఏ జీవైనా ఏ జంతువైనా ఒక మనిషి తప్పితే పుట్టిన వెంటనే నీళ్ళల్లో వేస్తే ఈదుకొని రాగలిగేటటువంటి శక్తి అన్ని జంతువులకు, పక్షులకు, అన్నిటికీ దేవుడు ప్రసాదించినటువంటి వరం అది. అవి నేర్చుకోబడిలే. ఒక్క మానవుడు మాత్రం నేలల్లో ఖచ్చితంగా ఈదుకొని రావాలంటే నేర్చుకొని మాత్రమే ఈదుకొని రాగలగాల. అదేవిధంగా కట్ల పామైనా, తాసుపామైనా, ఏ పామైనా, జర్రిపోతైనా నేలల్లో నుంచి వస్తాయి. వీడు నేలల్లో నుంచి వచ్చినటువంటి పామును గమనించలేక నేలపాము అని చెప్పి వాడు ప్రాణాలు తీసుకునే విధంగా మాట్లాడటం జరిగింది. అదేవిధంగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకు తెలిసే ఉంటుంది, కారంచేడు ఉద్యమం కానీ చుండూరు ఉద్యమంలో కానీ మాలమాదిగలు కలిసి ఐకమత్యంగా ఉన్నటువంటి సమయంలో మరి దళిత మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు మరి గౌరవనీయులు ఇప్పుడు ఉన్నారు కత్తి పద్మారావు గారు ఈ రెండు ఉద్యమాలను ఉవ్వెత్తున దేశవ్యాప్తంగా ఉద్యమించే విధంగా మరి మన భారతదేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఈ ఉద్యమాన్ని ఉధృతంగా మరి ఉద్యమించి అక్కడ పోరాటం చేసి రాజ్యాంగంలో ఇంకా మనకు చాలా తెలియనటువంటి విషయాలను బయటకు వెలుగులోకి తెచ్చి ఇప్పుడు మనము వాడుతున్నటువంటి వజ్రాయుధం లాంటి ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం 89 యాక్ట్ను కూడా ఆయన ద్వారా మనకు సంక్రమింపజేసింది. అలాంటి వ్యక్తి 2-3 దఫాలాలు పొన్నూరులో శాసనసభకు పోటీ చేస్తే ఇండిపెండెంట్గా ఆయనకు మాలామాదిగులు కలిసి ఐకమత్యంగా ఉన్నటువంటి సమయంలో ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతి ఉన్నటువంటి సమయంలోనే 10,000 ఓట్లు, 12,000 ఓట్లు వచ్చినాయి. ఆ తర్వాత మరి ఇప్పుడు 30 సంవత్సరాల పోరాట యోధుడు ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ తెలంగాణలో మాదిగల బలం ఎక్కువగా ఉన్న, మాదిగ వాదం ఎక్కువగా ఉన్న మందకృష్ణ 2 సార్లు 3 సార్లు 3 దఫాలు పోటీ చేస్తే ఆయనకు కూడా 13-15 వేలు ఓట్లు రావడం జరిగింది. ఇలా కాకుండా వీళ్ళిద్దరికంటే ముందు ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి మన దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి మరి మేధావి అయినటువంటి అంబేద్కర్ తర్వాత మేధావి అయినటువంటి కాన్షీరామ్ గారు, ఆయన